సాధారణంగా మన ఇళ్లలో పెద్దవారు ఏది చెప్పినా కూడా ఇప్పటి తరం వారు సరిగ్గా పట్టించుకోవటం లేదనే చెప్పచ్చు. చాలామంది ఏమంటారంటే వారు చెప్పేవన్నీ కూడా మూఢనమ్మకాలుగా భావించి కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన పెద్దలు ఏది చెప్పినా ఖచ్చితంగా దాని వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. గడప మీద కూర్చుంటే చాలా అనర్థాలు జరుగుతాయి. అంతేకాదు ఆరోగ్యానికి మంచిది కూడా కాదు. అలాగే లక్ష్మీదేవి కూడా ఇంట్లో అడుగు పెట్టదు. మరి గడప మీద కూర్చుంటే ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటికి ప్రధాన ద్వారానికి గల గడపపై కూర్చోకూడదని మన పెద్దలు అంటూ ఉంటారు. కిటికీలు ద్వారాల నుంచే కదా గాలి వెలుతురు ఇంట్లోకి వచ్చి పెడుతుంటాయి. అలాంటప్పుడు ఇంట్లోకి వచ్చే గాలిని వెలుతురును, ఇంటి లోపల గల నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసుకెళ్లే గాలిని గడపపై మీరు కూర్చుని అడ్డుకోవడం సైన్స్ పరంగా కూడా మంచిది కాదు. ఇలా చేయటం ద్వారా ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసుకుందాం. గడపకు మధ్యలో కూర్చోవడం అస్సలు మంచిది కాదు. గడపపై కూర్చోవడం, గడపకు దిగువనున్న మెట్లపై కూర్చోవడం కూడా అంత మంచిది కాదు. అలా కూర్చుంటే ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవిని అడ్డుకున్న వాళ్ళమవుతాం. అంతేకాకుండా ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు, ప్రధాన ద్వారం అమర్చేటప్పుడు పూజలు నిర్వహించి నవరత్నాలు, పంచలోహ వస్తువుల్ని ప్రధాన ద్వార గడప కింద ఉంచడం ఆనవాయితీ. అందుకే మనం ప్రధాన ద్వారాన్ని దైవాంశంగా లక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటాం. కాబట్టి దైవాంశం నిండిన ప్రధాన ద్వారం గడపపై కూర్చోవటం లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. అందుకే మన పూర్వీకులు గడపపైన కూర్చోవడమే కాదు, తొక్కడం, ఎక్కి నిలుచోవటం కీడుకు సంకేతమని చెప్పడం జరిగింది. ఇంకా ఇలా గడపపై కూర్చోవడం ద్వారా మీకు ఇతి బాధలు కూడా ఉత్పన్నమవుతాయి, అరిష్టం కూడా. తలుపు గడపపై కూర్చోకూడదు అనే నియమం మూఢనమ్మకం కాదు. సైన్స్ పరంగా కూడా ఇది ధృవీకరించబడింది. డ్రోసింగ్ రాడ్ అనే శాస్త్రవేత్త కనుగొన్న తరువాత ఈ మాట అక్షర సత్యమని శాస్త్రీయంగా నిరూపితమైంది. ఇంటికి ప్రధాన ద్వారం పైన కూర్చోవటం మంచిది కాదు. అలా కూర్చుంటే అరిష్టం, దరిద్రం కూడా. చాలామంది గడప దగ్గర చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. గడపకు మధ్యలో అస్సలు కూర్చోద్దు. గడపకు కింద ఉన్న మెట్లపై కూడా కూర్చోవటం శ్రేయస్కరం కాదు. అలా కూర్చుంటే మీ ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవిని అడ్డుకున్నట్టే. అంతేకాకుండా ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు ప్రధాన ద్వారం అమర్చేటప్పుడు పూజలు చేస్తారు. నవరత్నాలు, పంచలోహ వస్తువులను ప్రధాన ద్వారం గడప కింద ఉంచుతారు. అందుకే ప్రధాన ద్వారం అంటే గడపను దైవాంశంగా అంటే లక్ష్మీదేవిగా పూజిస్తాం. అలా కూర్చుంటే మరి లక్ష్మీదేవిని అవమానించినట్టే కదా. అందుకే పూర్వీకులు గడప పైన నిలబడ్డం, ఎక్కి నిలుచోవడం లాంటివి చేయకూడదు అని హెచ్చరిస్తూ ఉంటారు.
కొంతమంది అయితే గడపపై తలగడా పెట్టుకుని పడుకుంటూ ఉంటారు. ఇలా చేయడం కన్నా దరిద్రం మరొకటి ఉండదు. చెప్పులు వదిలి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా గడపకు ఎదురుగా ఎప్పుడూ విడవద్దు. గడపకు కుడి వైపున మాత్రమే చెప్పులను వదలాలి. ప్రతి శుక్రవారం గడపను శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెడితే ఆ Lakshmi Devi ప్రసన్నం పొందినట్లే. కాబట్టి గడప విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.